నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నాకు ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. మార్చి నెల 18 నుండి శుక్రమూఢం ప్రారంభమవుతుంది. అయితే ఈ మూఢము ఎన్ని రోజులు ఉండబోతుంది? ఈ మూఢంలో శుభకార్యాలు చేయవచ్చా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to Ammamma's vlog. అసలు ఈ మూఢం అంటే ఏమిటి? పురాణాల్లో గ్రహాలు వాటి సంచారానికి అధిక ప్రాధాన్యత ఉంది. మూఢము అంటే గ్రహాల స్థితి కారణంగా శుభకార్యాలకు అనుకూలం కాని సమయాన్ని సూచిస్తుందట. నవగ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి. వీటిల్లో భూమి కూడా ఒక గ్రహమే. భూమి, సూర్యుడు ఒకే గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్న వారికి కనపడదు. దీన్నే అస్తంగత్వం లేదా మూఢము అంటారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని అంటారు. మూఢాలు రెండు రకాలు. గురుమూఢం, రెండవది శుక్రమూఢం. గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోయి బలహీనమవుతుంది. అలా గురుగ్రహం సూర్యుడికి అత్యంత దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యం ఏర్పడుతుంది. అదేవిధంగా శుక్రగ్రహం సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమౌఢ్యం ఏర్పడుతుంది. ఆ సమయంలో ఆ గ్రహాలు బలహీనంగా మారిపోతాయి. అందుకే గురు శుక్ర గ్రహాలు సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూడాలుగా పరిగణించి ఆ రోజుల్లో ఎలాంటి శుభకార్యాలు, ఎలాంటి పనులు చేయకూడదని చెబుతారు. ఎందుకంటే ఏ శుభకార్యానికైనా గురు శుక్ర గ్రహాల బలమే ప్రధానం అంటారు. కాబట్టి ఈ గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కలసిరాదని పండితులు చెబుతున్నారు. సంస్కృతంలో మూఢమి అంటే చీకటి అని అర్థం. గ్రహాలు బృహస్పతి లేదా గురు మరియు శుక్రుడు సూర్యునికి దగ్గరగా ఉన్నప్పుడు మూఢము వస్తుంది. సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం దాని శక్తిని కోల్పోతుంది. గ్రహాల చలన సమయంలో చీకటి ఏర్పడుతుంది. హిందూ జ్యోతిష్య శాస్త్రంలో రెండు రకాల మూఢాలున్నాయి. గురుమూఢ్యం ఇంకా శుక్రమూఢం. శుక్రగ్రహం సూర్యుడికి దగ్గరగా చేరుకుని దాని శక్తిని, బలాన్ని కోల్పోయి అశుభంగా మారినప్పుడు శుక్రమూఢం ఏర్పడుతుంది. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శుక్రమూఢమి 18 మార్చి 2025న ప్రారంభమై 29 మార్చి 2025 వరకు ఉంటుంది.
శ్రీ విశ్వవసునామ సంవత్సర గురుమూఢమి 9 జూన్ 2025న ప్రారంభమై 9 జూలై 2025 వరకు ఉంటుంది. విశ్వవసునామ సంవత్సరం గురుమూఢమి 9 జూన్ 2025న ప్రారంభమై 9 జూలై 2025 వరకు ముగుస్తుంది. మూడాల్లో చేయకూడని పనులేంటి? శుభగ్రహాలైన గురు శుక్రులు బలహీనంగా ఉంటారు. కాబట్టి మూడాల్లో వివాహాది శుభకార్యాలు జరపకూడదని పండితులు చెబుతున్నారు. లగ్నపత్రిక రాసుకోకూడదని, వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుకోరాదని అంటున్నారు. పుట్టు వెంట్రుకలు తీయించడం, గృహ శంకుస్థాపనలు, గృహ ప్రవేశం వంటి పనులు చేయకూడదని, అలాగే ఇల్లు మారడం వంటివి కూడా చేయకూడదని అంటున్నారు. మూడాల్లో మరి ఏం చేయొచ్చు, ఇవి చేయొచ్చా అంటే మూడంలోనూ ఇవి చేయొచ్చునట. అన్నప్రాసన చేయవచ్చని పండితులు చెబుతున్నారు. ఇంటి రిపేర్లు చేసుకోవటం, భూములు కొనటం, అమ్మటం, అగ్రిమెంట్లు చేసుకోవటం వంటి పనులు కూడా చేయవచ్చని అంటున్నారు. ఉద్యోగాల్లో చేరడం, విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళడం, వాహనాలు కొనుగోలు చేయటం, నూతన వస్త్రాలు కొనుక్కోవటం చేయవచ్చని చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.